వినియోగదారుల అవసరాల నిమిత్తం జిల్లాలోని 7 ఇసుక రీచ్ల నుంచి ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఇసుక రవాణాకు అనుమతులను మంజూరు చేసినట్లు కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. కలెక్టరేట్ ఛాంబర్లో డిస్ట్రిక్ట్ లెవెల్ స్టాండ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వినియోగదారుల అవసరాల నిమిత్తం ఊటూరు 2, ఊటూరు 1, చల్దూర్, మల్లారెడ్డిపల్లి, కోర్కల్, కొండపాక, పోతిరెడ్డిపల్లి రీచ్లను కేటాయించినట్లు పేర్కొన్నారు. చేగూర్తి ఇసుక రీచ్ను ప్రభుత్వ అవసరాలు ఇందిరమ్మ నిర్మాణానికి అనుమతిస్తున్నట్లుగా తెలిపారు. జగిత్యాల జిల్లా మల్యాల, పెగడపల్లి మండలాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ అవసరాలకు రామడుగు మండలం మోతేలోని ఇసుక రీచ్ నుండి 15,000 మెట్రిక్ టన్నుల ఇసుక తీసుకునేందుకు అనుమతించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ మహేశ్వర్, మైనింగ్ శాఖ ఏడీ రాఘవరెడ్డి, ఈఈలు బలరామయ్య, రవీంద్ర, కిషన్, జిల్లా ఇరిగేషన్ అధికారి జగన్, జిల్లా పంచాయతీ అధికారి జగదీశ్వర్, జియాలజిస్ట్ ప్రసన్న కరణం, ఇతర అధికారులు పాల్గొన్నారు.